Hi friends, welcome back to my channel. ఇప్పుడు మా సొంతూరైన ఆర్యటం వచ్చాం మా మా అన్నయ్య పెళ్ళికి. ఆర్యటం మా డాడీ వాళ్ళు పుట్టిన ఊరు. మా తాతయ్య వాళ్ళు ఇక్కడ ఉండేవారు స్టార్టింగ్. మా డాడీ వాళ్ళు చదువుల కాట్లకి అనకాపల్లి వస్తారు. మీకు చూపిస్తాను ఆ ఇల్లు అదిని. ఇప్పుడు మా అన్నయ్య పెళ్ళికి వచ్చామన్నమాట. మేము పిల్లల ఇంటికి అయితే వచ్చాము ఇప్పుడు.
కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి అప్పుడే వడుగు స్టార్ట్ అయింది. మా బాబాయ్ పిన్ని అన్నయ్యకి యజ్ఞోపవీతం వేస్తున్నారు. మన హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రమైనది ఈ జంజం వేసే కార్యక్రమం అనేది.
రండి, మిగిలిన పన్నాలు విడిగా వచ్చి అక్షతలు వేయండి అందరికీ కూడా. ఇలా చూడండి, మీరు కాదు, రండి. అమ్మ ఆడపడుచు ఎక్కడ ఉంది?
ఇన్స్టాలో పెడతావు ఇప్పుడు. మా బాబాయ్ అన్ని చెవులో ఏదో చెప్తున్నారు. పెళ్ళి కదా జాగ్రత్తలు చెప్తున్నారేమో, ముసుగేసి మరీ చెప్పేస్తున్నారు. చాలాసేపు చెప్తున్నారు, ఏది చెప్తున్నారో కూడా తెలియదు.
బాబాయ్ ఇచ్చారు చూడండి.
ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటేనే బాగుంటుంది. అందరూ ఇలా సరదాగా కలిసి హడావిడిగా ఉంటుంది. మా అన్నయ్యకి వడుగు మధ్యలో నాగార్జున గారి పాట వద్దురా సోదరా సాంగ్ గుర్తొచ్చింది అనుకుంటా కాశీకి వెళ్ళిపోతాను అంటున్నాడు. మా బాబాయ్ వాళ్ళు కూడా వెళ్ళొద్దురా అని కూడా చెప్పట్లేదు. ఏదో మూట తగిలించుకుని మరి బయలుదేరిపోతున్నాడు మా అన్నయ్య కాశీ యాత్రకి.
ముందు వాళ్ళ అమ్మ
రెండు మంది తల్లిదండ్రులు ఇద్దరు రండి, ఇలా నించోండి. మీరు అటుపక్క వెళ్ళండి, ఎటు ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా పూర్తిగా జరగండి బాబు. అడుగు బాబు నువ్వు. చతుస్సాగర పర్యంతం విశ్వ బ్రాహ్మణేభ్య శుభం భవతు లోకేషు మను బ్రహ్మర్షి అంటే ఆడవాళ్ళు అన్నమాట. భవతి భిక్షాందేహి భవాన్ భిక్షాన్ దదాతు అంటే ఆడవా మగవాళ్ళు అన్నమాట. భవాన్ భిక్షాన్ దదాతు. ఇంకోండి, బియ్యం తీసుకుని గుప్పుట్లో ఉన్న బియ్యమే మూడు సార్లు అలా వేయండి. వేస్తే దక్షిణ అందరూ వేసేసి ఆ ఉంగరం వేలుకు పెట్టేసేయండి అబ్బాయి వేలు.
మా బాబాయ్ పిన్ని కాశీయాత్రకు వచ్చి డబ్బులు మరీ ఇచ్చి పంపిస్తున్నారు కాశీయాత్ర.
అలా జరగండి అమ్మా. ఇప్పుడు ఏంటమ్మా అమ్మా
అందరూ కూడా భిక్ష వేయాలి ఇక్కడ. పెద్దలు దంపతులు ఉన్న దంపతులు గారండి, విడిగా ఉన్న వాళ్ళు విడిగా రండి.
ఓకే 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 ఎందుకని లడ్డు నాకు కనబడట్లేదు.
బయలు పాదాల మీద పెట్టు, శిరస్సు కూడా పాదాలు తగలాలి. అదేవిధంగా మీ నాన్నగారు,
మీరు కొద్దిగా అనుకోండి సార్, మీరు కొద్దిగా అనుకోండి.
అది చూడండి కనబడుతుందా?
అదేవిధంగా మీ నాన్నగారికి కూడా ముందు మీ అమ్మగారికి, తర్వాత నాన్నగారికి. శతమానం భవతాయి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ శిరస్సు కూడా తగలాలి పాదాలు.
ఏం తీసాను కూడా లేదు.
అమ్మా నాన్న,
మా ఊళ్ళో కాశీకి వెళ్తానంటే ఎవరు వద్దని చెప్పట్లేదు. కాశీ యాత్రకు ఖర్చులు డబ్బులు ఇచ్చి మరీ పంపిస్తున్నారు అందరు కలిసి.
పేరు చెప్పు.
అమ్మ మీరు కొద్దిగా వెనకాలండి అమ్మా. ఇప్పుడు గిన్నె అలా చేయబెట్టండి.
పేరు చెప్పు. ఆచార్యులు అహంబాభివారే భవతి భిక్షాందేహి భవాన్ భిక్షాన్ దదాతు.
ఇలా చూడండి అమ్మా, రండి,
సత్యసాయి ప్రసాద్ ఆచార్యులు అహంబాభివారే భవతి భిక్షాందేహి భవాన్ భిక్షాన్ దదాతు.
ఇలా చూడండి అమ్మా, రండి,
అక్షతలేండి బాబు. మన బ్రహ్మర్షి గోత్రోద్భవాయ పేరు చెప్పు. అహం
కాల్ చేయండి. ఇప్పుడు ఆయన అవసరం
అక్షతలేండి. రెండు తర్వాత
అమ్మా. అమ్మ మీరు కొద్దిగా అనుకోండి అమ్మా, ఆయన కనబట్ల.
అహంబో అభివాదయే భవతి భిక్షాందేహి.
మీ వారిని ముందు ఉండమనండి. అలా కొద్దిగా ముందు ఇలా చూడండి.
సార్ అయిపోయారు.
రండి రండి.
రండి రండి. అలా పెట్టండి అమ్మా బెట్లో. ఇలా చూడండి. రండి,
అట్లా.
ఇలా చూడండి మేడం.
అమ్మా అందరూ పూర్తయినట్టే కదా? రండి బాబు, కూర్చోండి.
తెచ్చా.
ప్రణవ శ్రద్ధ వేద జనన ప్రణవ శ్రద్ధ వేద జనన సిద్ధ్యర్థి పావాస పవనాఖ్యం కర్మ కరిష్యే.
పంతులు గారు కాశీకి ఎలా వెళ్ళకూడదమ్మా, మంచిగా రెడీ చేయమని మా పిన్నికి చెప్తున్నారు.
ఇలా చూడండి అమ్మా.
పంతులు గారు దగ్గరుండి మరీ రెడీ చేస్తున్నారు మా అన్నని.
ఇలా చూడండి. కొద్ది కింద పట్టుకోండి. రండి.
పంతులు గారు అద్దంలో చూసుకున్నా బాగున్నావా లేదా అంటున్నారు. మా అన్నయ్య నవ్వుతూ బాగున్నానండి అని చెప్తున్నారు. కాశీకి వెళ్ళే దారిలో బాగా ఎండలు ఉంటాయి అనుకుంటా, గొడుగిచ్చి మరీ పంపిస్తున్నారు. పంతులు గారు కాశీకి ఉట్టికాలతో వెళ్ళకూడదు నాయన, పావుకాలు వేసుకొని వెళ్ళు వెళ్ళమంటున్నారు.
అన్నయ్య వేసుకొని బాగా హుషారుగా వెళ్ళిపోతున్నాడు కాశీకి. కిందక
జాగ్రత్తగా నడాలి, కాళ్ళు
చతుష్టయం కాశీయాత్రాం గమిష్యామి అనుజ్ఞాం దేహి మే శుభాం. నాన్నగారు కాశీ వెళ్ళొస్తాను, ఆశీర్వదించండి, ఆశీర్వదించి పంపించండి. చెప్పండి, క్షేమంగా వెళ్ళి రాయన అని చెప్పండి. మీరు నుంచో బాబు ఇలాగా
దా.
చెప్పు, అడుగు బావగారు ఎంతవరకు ప్రయాణం అని అడుగు. కాశీకి వెళుతున్నా అని చెప్పు. కాశీకి వెళ్తున్నాను. ఆ బెల్లముకు తీసి గడ్డ కింద పెట్టు. నేను చెప్పినట్టుగా సాలంకార మమ సోదరీం పానిం గురుణీత్వ గచ్చ గచ్చ మద్గృహం. బావగారు మీరు కాశీ వెళ్ళి సన్యసించవచ్చు.
బావగారు కాశీ వెళ్ళిపోతున్నారు అని తెలిసి వచ్చి గడ్డం పట్టుకొని మరి బతిమాలుతున్నారు బావగారు వెళ్ళొద్దండి అని.
సోదరిని వివాహం చేసుకుని గృహస్థాశ్రమం స్వీకరించండి బావగారు.
బావగారు వెళ్ళొద్దు, మా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను, ఎలాగండి కాశీ యాత్ర ఎలాగండి అని గడ్డం పట్టుకొని మరీ బతిమాలుతున్నారు అతను.
ప్రయాణం బతిమాలుతాను. ఇటా కాశీకి వెళ్తావా?
మా అన్నయ్య లేదు లేదు నేను వెళ్ళే తీరుతాను, కాశీ వెళ్ళే తీరుతాను అని చెప్తున్నాడు.
వెళ్ళిపోతావా?
లా, ఎలా చూడు, ఎలా చూడు, ఒకసారి ఒకసారి ఎలా చూడు, దగ్గరికి ఎలా చూడండి, ఎలా చూడండి.
బతిమాలు, గట్టిగా బతిమాలాలి. వెళ్ళిపోతావా?
ఆ.
రోజు రాత్రి మీకు ఇచ్చి వివాహం చేయదలిచాము కావున మా యొక్క సోదరిని మీకు ఇచ్చి గృహస్థాశ్రమం చేరండి బావగారు.
మా అన్నయ్యని వాళ్ళ బావగారు బాగా గడ్డం పట్టుకొని మరీ బతిమాలుతున్నారు. సాయంత్రం మా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను బావగారు ఎలాగండి బావగారు అనేసి. మా అన్నయ్య పాపం కరిగిపోయినట్టున్నాడు, అలా బతిమాలని సరేనండి చేసుకుంటాను అని అంటున్నాడు.
అంగీకారమేనా?
పాపం మా అన్నయ్య బావగారు బాగా భయపడినట్టున్నారు. గడ్డం పట్టుకొని బాగా ఎక్కువసేపు బతిమాల మళ్ళీ అక్కడ మనసు మారిపోద్దేమో అనేసి నడుము తాడు కట్టి మరీ తీసుకెళ్తున్నాను మా అన్నయ్యని. పెద్దన్నయ్య వదిన కలిసి మండపం దగ్గరికి వెళ్ళడానికి కార్ డెకరేషన్ చేస్తున్నారు. నాన్న పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళడానికి ఇంకా టైం ఉంది కదా, పద నేను చిన్నప్పుడు చదివే స్కూలు మా పోలేరమ్మ తల్లి గుడి చూపిస్తానని తీసుకెళ్తున్నారు మమ్మల్ని.
యాభై ఒకటి
ఇవన్నీ కొత్త కట్టినవి అన్నమాట.
పెంకుటిల్లు తీస్తారా?
అవన్నీ పెంకుటిల్లు పాత దగ్గర సందులో ఒకటి ఉండే, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేవారు. పోస్ట్ ఆఫీస్ సందులో ఉండేది.
గంట గంట పైన.
ఈ సందులోని పోస్ట్ ఆఫీస్ ఉంది. ఇదంతా ఎస్సీ ఇదంతా ఎస్సీ కాలనీ అనమాట. అది కాదు, ఇదంతా ఎస్సీ కాలనీ. పోస్ట్ ఆఫీస్ ఎక్కడ నుంచి చెప్తాను చూడు. ఇంకా పోస్ట్ ఆఫీస్ అక్కడ ఉంది ఆ ఫస్ట్లో. అదే ఆ బండి అది ఉందా అక్కడ ఉంది పోస్ట్ ఆఫీస్. ఇదంతా ఎస్సీ కాలనీ అనమాట. ఇది పాత, ఇది హెడ్ మాస్టర్ ఇల్లు.
హెడ్ మాస్టర్ ఇలా
ఇది మా నాన్న హెడ్ మాస్టర్ ఇల్లు అట, కొత్తగా కట్టేసారు.
ఇది పాత ఇల్లు, పాత ఇల్లు.
అదినా?
అది పాత ఇల్లు, వైష్ణవుల ఇల్లు అని, వైష్ణవులు అనమాట. అది ఉండే ఇద్దరు నా క్లాస్మేటే, చిన్నోడు పెద్దోడు చిన్నోడు ఇంకా. ఎంత పాత ఇల్లు అది, చిన్న పాత ఇల్లు. అది అలాగే ఉన్నారు, ఏం మారలేదు. ఈ సొంతలో చెప్పి సీతారామ గుడి ఉంటుందమ్మా. ఇలా
ఇంకో సీతారామ దేవస్థానం, ఇది గుడి.
మరి ఇలా వెళ్ళే ఇలా వెళ్ళేవారు, ఇలా వెళ్ళేవారు, ఇలా ఇలా వెళ్ళేవారు సందులో.
ఇంకో గుడి సొందులోంచా?
ఎలా వెళ్ళి అలా వెళ్తే మళ్ళీ అక్కడికి ఎక్కేది మళ్ళీ. నేను నూట యాభై సంవత్సరాలు పూర్తి దేవరహారం.
పోలేరమ్మ తల్లి గుడి అదేనా? పోలేరమ్మ తల్లి గుడి
ఇదే ఇప్పుడు డబ్బులు వేసి వచ్చాను. మా స్కూల్
ఇదే కదా?
ఇప్పుడు సపోటా చెట్టు ఉంది, దొంగ సపోటా పళ్ళు కోసుకోవాలి.
ఇక్కడ
గోడ కోసి సమ సపోటా పళ్ళు కోసుకోవాలి.
మీ స్కూల్ అన్నావు ఎక్కడన్నా? అలాదా స్కూల్?
అదే ఎంట్రన్స్ గేట్ ఎంట్రన్స్ దగ్గర
అది ఎక్కడ ఉంది? అదేనా? గుడి ఎదుర్కొంటానే.
గుడి ఎదుర్కొంటే వెనకాల.
మీకు చూపిస్తుంది ఇదే పోలేరమ్మ తల్లి గుడి అండి.
ఇది పోలేరమ్మ గుడి.
నేను, మా అమ్మ, నాన్నమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న, మా అద్దరతలు కలిసి గుడికి అయితే వచ్చాము అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. మీరు చూసి దర్శనం చేసుకోండి. మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు ఇది స్కూల్ ఎదుర్కొంటాను ఉండేదట గుడి. ఇప్పుడు చూపిస్తుంది మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అది.
భయ్ ఎవరు?
ఒకసారి రండి అమ్మ. కొంచెం
సరే.
దా, నువ్వు మావయ్యతో ఉండాలి, మావయ్యతో ఉండు, మావయ్యతో ఉండు, మావయ్యతో కొంచెం ముందు రండి. ఆ, కొద్దిగా మీ అమ్మగారి నెంబర్ అండి. అమ్మ ఇటు వచ్చారు.
ఎదరకుంటే కదే
ఆ?
బావగారు కారు.
వచ్చేయండి, రండి, వచ్చేయండి. కొంచెం రండి, కొంచెం రానండి.
పెళ్లి మండపం దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాను. మేము మా పెద్దమ్మ విడపై బస్సు ఎక్కడానికి మా ఊళ్ళందరూ ముందు బస్సు ఎక్కేశారు. సరే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. పెళ్ళిలో కలుద్దాం. బాయ్.